పాలసీ తీసుకొచ్చి ఎవరైతే వాళ్ళ బెనామీలకి పెట్టుకుంటున్నారు chandrababu, మా ప్రభుత్వం అలా ఏం లేదు, ఎక్కువ రేట్లు తగ్గితే తాగటం మానేస్తారని చెప్పి అలా పెట్టి అది కూడా ప్రతి రూపాయి ప్రభుత్వానికి ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు.
ఆ పెద్దిరెడ్డి గారికి, బొత్స సత్యనారాయణుడికి, మా మా కాపు నా కులస్తుడే బొత్స సత్యనారాయణ, వాడికి, అంబటి రాంబాబు గారికి, పేర్ని నాని గారికి వీళ్ళకిచ్చి లీజులు ఈ సొంత తయారు చేసి ఒకళ్ళు బాటిల్ ఎంత లిక్విడ్ తయారయ్యిద్దో తెలుసు. రామాను కోసుకోమాను సవాలు, వాడు గెలిస్తే నేనే కోసుకుంటా, వాడు కాదు నేను కోసుకుంటా.
సవాల్ విసురు సవాల్ విసురుతున్నారా?
ఈ దొంగ అండి, దోపి అండి, పెట్ట చూస్తే రగిలిపోద్ది మంట.
రోజా మాట్లాడుతుంది, రోడ్డు మీద ధర్నా చేస్తూ మాట్లాడుతుంది. ఈ రోజున ఇలాంటి ఇలాంటి వాళ్ళందరూ మనం గెలిపించుకున్న నాయకుల, అది జనసేన కామసేన, అసలు ఎండ కూడా మొత్తం కామాంధుల్లో తయారవుతున్నారని చెప్పి మాట్లాడుతుంది. ఎలా చూడొచ్చు అంటారు?
ఆమెకి కామం గురించి కోరిక ఎక్కువైపోయిందేమో అండి, మరి తెలియదండి. ఆమె కామం ఎక్కువైపోయి ఏం చేయాలో ఏం మాట్లాడుకో అర్థం కాక జబర్దస్త్లో కానీ నాగబాబు అటు నుంచి వెళ్ళిపోమని చెప్పారు, జబర్దస్త్లో అటు నుంచి శ్రీదేవి డ్రామా కంపెనీలో మళ్ళీ అటు నుంచి వెళ్ళిపోమని చెప్పారు. ఆమెకి షోలు చేయించుకోవడానికి ఆమె డబ్బు సంపాదించుకోవడానికి కుదరక ఏదో ఒక పబ్లిసిటీ చేసుకుంటే మళ్ళీ ఏదో ప్రోగ్రాం చేసుకుందాం అనుకుంటున్నాం. అమ్మ రోజమ్మ, నీ నీ డ్రామాలు నీ యాసాలు కాదమ్మా, ముందు మీ ఆయన నన్ను నీ పిల్లల్ని మంచిగా చూసుకోమ్మా తల్లి, అమ్మో నీ దండాగమ్మో నీ తల్లి. దాని గురించి మాట్లాడడం వేస్ట్. పెద్ద
ఎందుకంటే గతంలో గెలిపించారు, నూట యాభై సీట్లు ఇచ్చి గెలిపించారు కదా, మాట్లాడడం వేస్ట్ అంటున్నారండి మీరు.
ఎవరు ఎవరు అది గెలిచిందా?
గతంలో గెలిచింది నగర ఎమ్మెల్యేగా గెలిచారు కదా.
నగరే మరి గెలిచింది, నగర ప్రజలకి ఏం చేసిందండి? నాడు ఏం లేదని ఇంకా వాటం జబర్దస్త్ షోలు చేసుకోవడం, శ్రీదేవి డ్రామా కంపెనీ షోలు చేసుకొని చేసుకుని తప్ప అది ఏం చేసింది నగర ప్రజలకి? మరి ఎలాగా? అందుకే తన్నిందని దాని మేకప్ మొగుడు మొగుడు మాటే ఎంద అది. ఇంకా ప్రజలకి ఏం చేస్తుందండి? మొగుడు కూడా ఈయన దీని మాటలు దీని చెప్పు చేటలో ఉండాలి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తామంటా అన్నారు.
అది వంక
మరి ఒక ఆటో డ్రైవర్గా మీరు సపోర్ట్ చేస్తారా జగన్మోహన్ రెడ్డికి?
ఎవడాడు ఏం పాదయాత్ర చేస్తాడు? కొడతాడు ఒకడు.
ఎందుకనన్నా?
వాళ్ళ నాన్నని చూసేసారు. ఈ రాజారెడ్డి ఇప్పుడు రాజారెడ్డి పోలికలు వచ్చినాయని చెప్పి ఎవరికి అర్థం కాదు. గెలిచేదాకా మొత్తం రాజారెడ్డి పోలికలేడి చంపడం, నరకడం, వెళ్ళడం, ఆడు దోసుకోవడం. సింగపూర్ ఏం మంచి చేశారు గురు?
అసలు మంచి చేసామని చెప్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు నేను ఆటో డ్రైవర్ని గురు, పదివేలు నాకు పడలేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాలు నాకు పడలేదు.
అందరికి ఇచ్చామని చెప్తున్నారు కన్నా మరి.
ఎవరికి ఇచ్చాడు గురు? లెక్కేసుకోమని ఎంక్వైరీ చేసుకొని నా బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకోమను, నేను పబ్లిక్గా బయట పెడతా. నాకు జగన్మోహన్ రెడ్డి ఒక పదివేలు వేసాడని చెప్పి ఒక సంవత్సరం చూపెట్టమను. తల్లికి వందనం ఆడు ముట్లికి అయినప్పుడు, బాత్రూమ్కి అయినప్పుడు ఆ అమ్మఒడి అన్నప్పుడు అన్నాడు పదిహేను వేలు అని.
అమ్మఒడి
ఇక chandrababu నాయుడు అంటారు పదమూడు వేలు ఇచ్చాడు పదిహేను వేలు అని. నువ్వు పదివేలు ఇచ్చినప్పుడు ఏం చెయ్యి? దాంట్లో ముట్లికి అయ్యేటోళ్ళకి అయ్యాలకి మొత్తం జీతాలు అని చెప్పి దీంట్లో కోట్లు ఎన్ని వేల కోట్లు.
ఎలాంటి దోపిడీ చేయలేదు, ప్రజల సొమ్మును ప్రజలకే కట్టబెట్టాం, ప్రతి రూపాయి కూడా ప్రజలకే ఖర్చు పెట్టాం అంటా ఉన్నారు. మరి
సీతాదేవి రాములు వారు సీతాదేవిని అగ్ని ప్రమాణం చేసి అగ్గిపొల వెలిగిచ్చేసి చేస్తాడు.
అవును.
వీడిని నిలబెడతాం, జగన్మోహన్ రెడ్డిని నిలబెడదాం, పక్కన chandrababu నాయుడు నిలబెడదాం. ఆడికి అగ్గిపుల్ల చేద్దాం, మా chandrababu నాయుడికి కూడా అగ్గిపుల్ల చేద్దాం. వాడు చచ్చిపోతాడా, మా వాడు బతుకుతాడో చూద్దాం. వీడు చచ్చిపోతాడు, జగన్ చచ్చిపోతాడు.
ఎవరు జగనా? ఎందుకని?
ఎందుకని పాపం సీతాదేవి ఒరిజినల్, సీతాదేవి లాంటి వాడు మా chandrababu నాయుడు, నరకాసులు లాంటి రావణాసులు లాంటి వీడు జగన్ గాడు.
ఏంటన్న బహిరంగంగానే జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తితే అసలు బీభత్సంగా కోపం, ఉద్రేకం మొత్తం మీ కళ్ళలోనే కనిపిస్తుంది. ఎందుకు?
పాపం ఏంటండి, ఐదు సంవత్సరాలు పనులు లేవు, పనులు లేవు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతి ఆటో డ్రైవర్కి కిరాయిలు ఉండేటి అమరావతికి, పనులు మొదలై అన్నీ మొదలైనవి. వచ్చినాక రాజధాని అనేది మూడు ముక్కల రాజధాని చేశాడు. కిరాయిలు అయ్యి, పెట్టుబడులు అయ్యి, ఇండస్ట్రీలు అయ్యి, టాపీ ఓడికి పని లేదు, పెండర్కి పని లేదు. ఒక టాపీ ఓడికి పని ఉంటే సిమెంట్ కొట్టుడి పని ఉంటుంది. ఒక బిల్డర్కి పని ఉంటే బిల్డర్కి రాడ్ బెండింగు, సెంటరింగు, వంట కబోర్డులు గిబోర్డులు, సెంటర్ మొత్తం టోటల్గా ఇరవై ఒక వ్యవస్థలకు పని ఉంటాయి. వచ్చినాక అన్నీ నాశనం, అన్నీ తాడేపల్లి ప్యాలెస్కే.
అసలు మాట్లాడుతున్నారు అసలు మాట్లాడుతున్నారు మరి అసలు ఇసుక ఫ్రీ అన్నాడు chandrababu.
ఈ భజన చేసిన
అసలు ఇసుక ఫ్రీ ఎక్కడ ఉంది? ఇప్పుడు ప్రతోడు నాయకులు గెలిచిన నాయకులు మొత్తం దోచేసుకుంటున్నారు. కానీ మా ప్రభుత్వం అలా దోచుకున్నది ఏం లేదు, మొత్తం ప్రజలకే ఇచ్చాము, అసలు ఎవరికి ఎంత కావాలో అంత ఇసుక ఫ్రీగా ఇచ్చాయని చెప్పి కూడా మాట్లాడుతారు జగన్మోహన్ రెడ్డి. అసలు దోచుకుంటున్నారు నిజమేనా?
ఎవరు దోచుకుంటారు?
ఈ ఎన్డీఏ కూడా మళ్ళీ
ఎన్డీఏకి ఒకటి దొరకండి, వరదలు వచ్చినాయి, నా ఇల్లు మొత్తం నాశనం అయిపోయింది, ఆటో ఏడ వరకు మునిగిపోయిందండి. మరి నాకు ఇసుక ఫ్రీ లేనిది, నాకు ఇరవై లక్షలే ఇదే బిల్డింగ్ నాది, పదమూడు లక్షలతో కట్టుకున్నాండి. ఇసుక మొత్తం ఫ్రీ అండి. టాటర్ తెచ్చి తెచ్చుకున్నాను నేను, పెనమలూరు వెళ్ళాను, గొల్లపూడి వెళ్ళాను, ఇసుక ఫ్రీగా తెచ్చుకున్నాను. నా ఇల్లు నేను ఖర్చు పెట్టుకుని నేను కట్టుకున్నాను, నాకు అంతా ఫ్రీ అయింది, ఇసుక మొత్తం ఫ్రీ అండి. ఈ దొంగ అండి, దోపి అండి, పెట్ట చూస్తే రగిలిపోద్ది మంట.
మరో రకంగా మందుబాబుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటంటే అసలు chandrababu బాగా దోచుకుంటున్నాడు, మందు రూపంలో ఎన్న బ్రాండ్ తీసుకొచ్చి దోచుకుంటున్నాడు అని మాట్లాడుతున్నారు. మరి ఏం చెప్తారన్న మరి మీరు దాని గురించి ఏం చెప్తారు? మరి
ఏం ఏముందండి?
బాగా దోచుకుంటున్నాడు chandrababu, మద్యం మద్యం పాలసీ తీసుకొచ్చి ఎవరైతే వాళ్ళ బెనామీలకి పెట్టుకుంటున్నాడు chandrababu, మా ప్రభుత్వం అలా ఏం లేదు, ఎక్కువ రేట్లు తగ్గితే తాగటం మానేస్తారని చెప్పి అలా పెట్టి అది కూడా ప్రతి రూపాయి ప్రభుత్వానికి ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎవరు ఆ పెద్దిరెడ్డి గారికి, బొత్స సత్యనారాయణుడికి, మా మా కాపు నా కులస్తుడే బొత్స సత్యనారాయణ, వాడికి, అంబటి రాంబాబు గారికి, పేర్ని నాని గారికి వీళ్ళకిచ్చి లీజులు ఈ సొంత తయారు చేసి ఒకళ్ళు బాటిల్ ఎంత లిక్విడ్ తయారయ్యిద్దో తెలుసు, కల్తీ చేసి రెండు వందల యాభై, మూడు వందలు, ఎనిమిది వందలు ఏంటి అవి క్వార్టర్లు అయ్యి?
కొన్ని కల్తీ చేసిన వీళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక వాళ్ళ మద్యం అనేది టెండర్ల పరంగా వాళ్ళు ఇంకా టైం కాలేదు కాబట్టి అదే మద్యాన్ని ఇప్పటిదాకా ఇప్పుడు స్వచ్ఛందంగా ప్రభుత్వం నడిచే మద్దు నడుస్తుంది. స్పిరిట్ లేదు, స్పిరిట్ లేదు దాంట్లో. మీకు ఫారెన్లో స్కాచో ఏదో ఉంది ఎనిమిది వందల డాలర్లు అక్కడ. అది ఎనిమిది వందల డాలర్లు అంటే మనకు వచ్చేసరికి ఎనిమిది వందలు. అది మనకి ఇక్కడ రైస్ ట్యాగ్ ఎంత? అదే పుల్లు ఎనిమిది వందల అరవై రూపాయలు. స్వచ్ఛందం మంచిది, స్పిరిట్ లేదు. వీడు జగన్ గారు మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మొత్తం కలితే వాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అంబటి రాంబాబు గారు, బొత్స సత్యనారాయణ గారు, మా పేరునాడు మా మా కులస్తులే వాడు జగన్మోహన్ రెడ్డి. సిగ్గు శరం లేదు మాకు. ఏది అంబటి రాంబాబు గారికి, మా పేర్ని నాని గారికి సిగ్గు శరం లేకుండా ఆడు పాదయాత్ర చేయడట. మొన్న ఒక వీడియో చూసా, జగన్మోహన్ రెడ్డి నడుస్తాడు, నేను నడవలేను, అంత నాకు ఓపిక లేను, చచ్చిపోవాలి, నీకెందుకు సీటు, నువ్వెందుకు నడవడం అంటే నీ అధినాయకుడు నడిస్తే నువ్వు ఆయన ఏ వర్గంలో నువ్వు నడవా, మరి ఎందుకు నీ బతుకు, చచ్చిపో. అంతా పేరణ
అన్న మరి తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మీరు ఏం చెప్తారు?
డబ్బు.
అసలు పక్కన వాళ్ళు ఏమో అసలు కల్తీ జరగలేదు, మేము ఏదైతే చెప్పామో అదే జరిగింది, సత్యం గెలిచింది, సత్యమేవ జయతే అని చెప్పి జగన్ గారి ఫొటోస్ కానీ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. జగన్ గారి ఫోటో వేసి వెంకట పక్కన వెంకటేశ్వర స్వామి ఫోటో వేసి సత్యమేవ జయతే అని చెప్పి మాట్లాడుతున్నారు అన్న. ఏంటి ఏం చెప్తారు? కల్తీ జరిగింది అనుకోవచ్చా లేక ఏంటి అసలు?
చిన్న మాట అండి, మీకు అడ్డొచ్చాను. తిరుమల తిరుపతి వెంకన్న స్వామి ఫోటో పక్కన నువ్వే ఊర్రా ఫోటో నీ పెట్టేది, నువ్వు దేవుడు ఏంట్రా? పోనీ chandrababu నాయుడు ఎప్పుడు పెట్టుకోలేదే, మీ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడు పెట్టుకోలేదే, పోనీ ఎన్టీ రామారావు ఎప్పుడు పెట్టుకోలేదు. అసలు ఇళ్ళ పట్టాల మీద కూడా నీ ఫోటో నీ ఫోటోలు ఏంట్రా అసలు? ఆడి ఫోటోలు ఏంటి? ఇప్పుడు మీ నాన్న పెట్టుకోలేదు, ఎన్టీ రామారావు పెట్టుకోలేదు, జానారెడ్డి పెట్టు, చెంగల వెంకటరామరెడ్డి పెట్టుకోలేదు, ఇంతమంది ముఖ్యమంత్రి చేశాడు, ఎవరు పెట్టుకో, నీ ఫోటోలు ఏంటి?
అసలు జగన్మోహన్ రెడ్డి ఫొటోస్ పెట్టుకుంటే తప్పేంటని చెప్పి అంటా ఉన్నారు వైసీపీ నాయకులు.
ఆడేవుడే పెదల సొమ్ము తినడానికి, పెదల సొమ్ము పెదలు ఖర్చు పెట్టడానికి మేము గెలిపించాము. మేము లేకపోతే మా డబ్బుతో మా మేము కట్టే ట్యాక్సులతో మేము చేసే అన్ని పప్పు మీద, ఉప్పు మీద, నూనె మీద అన్నీ కట్టే ట్యాక్సులతో తిరిగి జల్సా చేసే జగను. మరి ఆడి ఫోటో ఏంటి?
మరి కల్తీ నాయ జరిగింది కదా, కల్తీ నాయ జరిగింది కదా, మేము ప్రజలతో మేము రివ్యూ రివ్యూగా ఇచ్చాం. కానీ నువ్వేం చేస్తున్నావు? తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని లేదా బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని నువ్వు వీడియోలు ఇస్తున్నావు. జనం పబ్లిక్లో రా. పదిహేను నెలల ముందన ఉందనగా నువ్వు పాదయాత్ర చేస్తా అంటే ఎవరు నమ్ముతారా? నేను అసలు నాకు అర్థం కాదు.
నమ్మరా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని?
ఆడెవడే అసలు? వాళ్ళ చెల్లె వాళ్ళ అమ్మే ఓటేరు.
అసలు మాకు నూట డెబ్బై ఐదు వద్దు, అసలు మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది దాటితే మామూలు కూడా అంటా ఉన్నారు మరి.
కొంపలో చెల్లె భార్య ఏదో రేపొద్దున భారత కూడా ఏదో మా వదినమ్మ తల్లి దేవత ఆమె కూడా ఏదో వీడికి ఓటు ఏదో వీడికి వీడు చేసే పాపాలు బయట పడలేకపోతారు.
ఎందుకని?
వీడి అరాచకాలకి బయట పడితే అక్కడ చంపేస్తాడా? మరి బాబాయిని చంపాడు గొడ్ల వేటు, గొడ్ల వేటు అని చెప్పి మళ్ళీ మార్చాడు. మళ్ళీ ఎలా పంతురు అని భయపడతారు, భయ భ్రాంతుల్లో ఉంటారు, బతుకుతారు వాళ్ళ ఇంట్లో వాళ్ళే.
అన్న మరి ఒకవేళ రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే మీ పరిస్థితి ఏంటి అసలు? మీ పరిస్థితి ఏంటి?
నా ఇంటి నెంబరు నా ఇల్లు నెంబరు అన్నీ ఇస్తా, గిట్ట కోసుకోమను. ఇక్కడ బోండా ఉమ వంగవీటి రంగా, తర్వాత బోండా ఉమ కోసుకోమాను, రామాను కోసుకోమాను.
సవాల్ సవాల్ ఇస్తున్నారా?
సవాలు వాడు గెలిస్తే నేనే కోసుకుంటా, వాడు కాదు నేను కోసుకుంటా. ఇక్కడ
ఏంటి ఆ విధంగా సవాల్ చేస్తున్నారండి వైసీపీ నాయకులకి? ఆ విధంగా సవాల్ చేస్తున్నారండి.
ఆ విధంగా కాదు, ఇక్కడ బోండా సెంటర్ నియోజకవర్గంలో విజయవాడలో బోండా ఉమ, బోండా ఉమ తప్ప ఎవడు గెలవడు సెంటర్ నియోజకవర్గంలో.
మరి పైన జగన్మోహన్ రెడ్డి, chandrababu మరేంటి?
రాని అక్కడ chandrababu వస్తాడు, పవన్ కళ్యాణ్ సపోర్టు, మోదీ సపోర్టు. ఈ రా పవన్ కళ్యాణ్ బతుకున్నాను సేపు జగన్ గారు రాడు.